హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర కుబోటా ఫోర్ రన్నింగ్ చిన్న బండి వచ్చింది. ఆ చిన్న బండి డ్యామేజ్ అంటే కింద ఫోర్ రన్నింగ్ గేర్ డ్యామేజ్ అయింది. క్రాస్ బేరింగ్ పోయి మొత్తం డ్యామేజ్ చేసింది. అది కొత్త క్రాస్ వేసుకోవాలి.
కానీ ఆ వచ్చే అమ్మాయి వల్ల కస్తూరికి వంద సంవత్సరాలు చూడొచ్చు.
కస్టమర్ వెళ్ళి కొత్త క్రాస్ తెచ్చారు వెంటనే. అది మనం సాఫ్ట్ పొల్లుకి ఎక్కుతుందో లేదో చూడాలి. ఆ క్రాస్ పొల్లుకి ఎక్కించి చూస్తున్నాం, ఎక్కుతలేదు. ఎక్కకపోతే ఫ్రంట్ స్టోన్ చేయాలి. స్టోన్ చేస్తున్నాం. స్టోన్ చేసి చూడాలి ఎక్కుతుందో లేదో. స్టోన్ చేస్తాం. ఇప్పుడు క్రాస్ ఎక్కించి చూడాలి, ఎక్కేస్తుంది, ఫ్రీగానే ఎక్కేస్తుంది. క్రాస్ ఎక్కించి చూస్తున్నాం, ఫ్రీగానే ఎక్కేస్తుంది. ఫోర్ రన్నింగ్ సాఫ్ట్ గొట్టం కూడా డ్యామేజ్ అయిపోయింది. అది బోల్టు పాతదాన్ని ఎల్లించేసాం. అది ఫ్రంట్ బుడ్డు కూడా కొత్త తెప్పించేసాం. పాత పుల్ల అరిగిందంటే ఇంకా గొట్టంలోకి సాఫ్ట్ ఎక్కించి బాడీకి ఎక్కించే ఎక్కించాలి. ఎక్కించేస్తున్నాం.
వాసేసినట్టే వాసి ఎంత గొడవ.
ఎక్కించేసాం. ఫ్రంట్ బుడ్డు కూడా కలిపేయాలి పళ్ళు. ఫ్రంట్ నల్లింగ్ ఉంటుంది, ఆ నల్లింగ్ కలిపేస్తే ఎక్కేస్తే ఫ్రీగానే ఎక్కేస్తే. ఆ ఫ్రంట్ పళ్ళు కలిపేస్తే ఫ్రంట్ బ్యాక్ బోల్ట్ పొట్టేసి అయిపోయింది. అయిపోయింది. గేర్ పనిచేస్తుందో చూడాలి.